రేపే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి నుండి కూడా మీనరాశి వారి జీవితానికి తిరుగే లేదు. కోట్ల సంపద రాబోతూ ఉంది. మీనరాశి వారి జీవితంలో రేపటి నుండి వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకుపోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కూడా రాబోతున్నాయి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. మీనరాశి వారికి కళా, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రము అనుమానాస్పదమనే చెప్పాలి. బంధువులు తండ్రి వారిని మోసగించి నష్టపరిచే అవకాశాలు కూడా వీరి జీవితంలో అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. వీరికి ఈ సమయంలో గ్రహబలం అనేది అనుకూలిస్తుంది. అభివృద్ధి కోసం చేసే ప్రతి ప్రయత్నము కూడా వీరికి ఫలిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహాయ సహకారాలు కూడా ఉంటాయండి. కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు కూడా కలిగి ఉంటారు. ఇష్టదైవ ప్రార్థన మీకు శుభప్రదం. ఆనందప్రదమైన కాలాన్ని కూడా గడుపుతారు. చక్కటి ప్రణాళికలతో లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ మీ రంగాలలో గొప్ప శుభ ఫలితాలను కూడా అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరించి అందరి నుండి కూడా ప్రశంసలను పొందుతారు.
మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. ఒక్క సంఘటన మీకు మనస్తాపాన్ని కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఇష్టదేవతారాధన మీకు అన్నింటా కూడా మేలు కలిగిస్తుందనే చెప్పాలి. మీనరాశి వారికి ఏడాది ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా ఉంటుంది. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సమయం చాలా సామాన్యంగా ఉంటుందండి. ప్రతి విషయంలో కూడా చాలా చురుకుగా ఉంటారు. రైతు సోదరులు తిథి, వారం, నక్షత్ర బలంతో వ్యవసాయ పనులు చేపట్టండి. వృత్తి, వ్యాపార ఉద్యోగస్తులకు ఈ సమయం అయితే చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. డాక్టర్లు, లాయర్లు ఆకస్మిక ధనలాభం కలిగి ఉంటారు. కాంట్రాక్టర్లకు సామాన్యంగా ఉంటుంది. రాజకీయ నాయకులు ప్రజల్లోకి వెళ్ళే చొరవ ఉన్నవారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వెండి, బంగారం, స్టీల్, సిమెంట్, టింబర్, కాపర్ రేట్లు నిలకడగా ఉండవు. చిన్న పరిశ్రమల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పరిశ్రమల వారు నూతనంగా పెట్టుబడులు పెట్టరాదు. డబ్బులు కనిపించవు. కెమికల్ ఫార్మా రంగంలో నూతన డెవలప్మెంట్స్కు సమయం అయితే కాదు. మత్స్య పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ, రైస్ మిల్లర్లకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయండి. డీలర్లకు, వస్త్ర వ్యాపారులకు, కిరాణా నూనె వ్యాపారస్తులకు కొంత బెటర్గా అయితే ఉంటుంది. చిట్స్, ఫైనాన్స్, షేర్స్ వంటి వారికి కూడా చాలా సమస్యలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు సర్దుబాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ముందుకు సాగాల్సి ఉంటుంది. మీ జీవితంలో కొత్త సవాళ్లను ఎదుర్కొనాల్సి ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఓర్పుతో చాకచక్యంగా మసులుకుంటే మీకు మంచి జరుగుతుంది. ఆదాయానికి లోటు అనేదే రాదు. స్థిరాస్తులు ఖరీదు చేసే అవకాశాలు ఉన్నాయి. నిల్వ ఉన్న ధనము ఖర్చు చేయగలుగుతారు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఇట్టే పరిష్కరించుకునే చాతుర్యాన్ని కూడా మీరు కలిగి ఉంటారు. ప్రధానంగా గురువు బలంతో కార్యసాధన చేయగలుగుతారు. ధార్మిక విషయాలలో చురుకుగా పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ మిమ్మల్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్ళగలదు. ఎత్తుకు పై ఎత్తు వేయడంలో కూడా మీరు ముందుకు సాగుతారు. గృహంలో శుభకార్యాలు జరుగును. సంతానం లేని వారికి సంతానం, వాహనయోగం ఉన్నాయి. ఆర్భాటాలకు ఇది సమయం కాదు. మీ చాతుర్యంతో ముందుకు సాగుటకు తీర్థయాత్రలు, నవగ్రహ ప్రదక్షిణలు, జపాలు, దానాలు, మహాన్యాస రుద్రాభిషేకం, అమ్మకు కుంకుమ పూజలు మీ అభివృద్ధికి సోపానాలు కాగలవు. పూర్వభద్ర నక్షత్రం వారు కనకపుష్య రాగం ధరించాలి. షిరిడి సాయిబాబా దర్శనం, గురు పూజలు, దక్షిణామూర్తికి పూజలు చేయడం వలన ఆకస్మికంగా వచ్చే విపత్తులను కూడా మీరు చక్కగా పరిష్కరించగలుగుతారు. ఉత్తరభద్ర నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. శని భగవానుడికి తైలాభిషేకం చేయాలి. నువ్వులు, నలుపు వస్త్రాలు దానం చేయాలి. గొర్రె వెంట్రుకలతో చేసినటువంటి గొంగళిని దానం ఇవ్వండి. శని ప్రభావం తో ఆర్థికంగా బాగుంటుంది. రేవతి నక్షత్రం వారు జాతి పచ్చ కుడి చేతి బొట చిటికిన వేలికి ధరించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అలంకరణ చేయించి చక్కెర పొంగలి ప్రసాదం మహానైవేద్యంగా పెట్టాలి. ధ్యానం, యోగా వలన అనారోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీరు మీ పైన నమ్మకం పెంచుకుని చక్కనైన జీవన విధానాలతో చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారండి. చూసారు కదా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, మనం పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక మీనరాశి వారి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు ఎప్పుడూ కూడా చాలా వివిధ రహితమైనటువంటి జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం అవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు చూడ్డానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. ఎవరి వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం తెచ్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవితా రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒకరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదండి. చూసారు కదండి మీనరాశి వారి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.